నమస్తే, MTV telugu digital media. ఎన్నికల వేళ ఆయా రాజకీయ పార్టీలో సీట్లు రాని వాళ్ళు, టిక్కెట్ల కోసం ప్రయత్నించి ఆశావాహులుగా నిలిచిన వాళ్ళు, లేదంటే ఆయా పార్టీలో నాయకత్వాలు అవలంబిస్తున్న నిరంకుశ వైఖరిని వ్యతిరేకిస్తూ చాలామంది ఈ ఎన్నికల వేళ పార్టీలో మారుతారు. మరి అలాంటి పరిస్థితే ఉమ్మడి కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం Janasena party incharge auditor B V Rao రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కైకలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేశారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా కైకలూరు ఎమ్మెల్యే డిఎన్ఆర్ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలతో మమేకమయ్యే తీరును ఆకర్షిస్తూ Janasena party Kaikaluru incharge B V Rao ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని నిడమర్రులో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఈ B V Rao Y S Janasena party incharge కైకలూరులో ఉన్నారు. ఇరవై రోజుల క్రితమే M T V Telugu digital media B V Rao వైఎస్ఆర్సీపీలో join కాబోతున్నారు, వై జనసేన పార్టీలో అలకపాన్ పెక్కారు, జనసేన పార్టీ అధినేత వైఖరిని నిరసిస్తూ జనసేన పార్టీకి రాజీనామా కూడా చేశారు. రాజీనామా చేసిన తర్వాత జనసేన పార్టీ విధి విధానాల్ని ఎండగట్టారు. మరి ఆ రోజునే బీవీ రావు రూటు ఎటు, ఆయన పైన ఏ పార్టీ వైపు అని చెప్పి అనుకుంటున్న తరుణంలో MTV telugu డిజిటల్ మీడియా ముందుగానే చెప్పడం జరిగింది. Kaikaluru Y S Kaikaluru Janasena party incharge B V Rao వైఎస్ఆర్సీపీలో join కాబోతున్నారని చెప్పాం. అక్షరాల ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి గారి సాక్షిలో Kaikaluru Janasena party incharge B V Rao వైఎస్ఆర్సీపీలో చేరారు. అదే రోజున పోతిన మహేష్ గారు వైఎస్ఆర్ జనసేన పార్టీలో చాలా సీనియర్ నాయకులు, జనసేనానికి చాలా అత్యంత సన్నిహితుడు. మరి ఆయన కూడా ఇద్దరు కలిపి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతుందని చెప్పి ఆ రోజే చెప్పాం. బీవీ రావు కంటే ముందే పోతిన మహేష్ గారు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. మరి ఈ రోజున Janasena party Kaikaluru incharge B V Rao వైఎస్ఆర్సీపీలో చేరారు. MTV telugu డిజిటల్ మీడియా ఎప్పుడు ఏది చెప్పినా ముందస్తుగా చెప్పినా నాకున్న సీనియర్ జర్నలిస్ట్గా నాకున్న అనుభవాన్ని రంగరించి గత ముప్పై ఏళ్లుగా ఈ రంగంలో అనేక రాజకీయ పార్టీల్ని ఈ సమాజంలో ఏం జరుగుతుందో, ఏ రాజకీయ పార్టీ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, ఆ పార్టీలో టికెట్లు ఆశించినప్పుడు టికెట్లు రాని వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఏంటి, వాటి వాటన్ని కూలంకుషంగా అన్వయించుకుని అన్వేషించుకుని ఎక్కడా కూడా ఈ రోజు వరకు MTV telugu డిజిటల్ మీడియా చెప్పిన అంచనాలు ఎక్కడా కూడా తప్పు లేదు. అన్నీ కరెక్ట్గా mtv telugu ఏం చెప్పిందో అదే జరిగింది. ఇప్పుడు వరకు చెప్పిన రాజకీయ పార్టీ విశ్లేషణ అన్నీ కూడా యాస్టీస్గా జరిగాయి. మళ్ళీ ఈ రోజు కూడా మరి కైకలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బీవీ రావు వైఎస్ఆర్సీపీలో చేరారు. మేము ఈ విషయాన్ని ఇరవై రోజుల క్రితమే చెప్పడం జరిగింది. అప్పటికి ఇంకా బీవీ రావు రాజకీయ ప్రవేశం ఏ పార్టీలో చేరతా కూడా ఇంకా కన్ఫ్యూజన్ ఉన్న టైంలోనే మాకున్న సోర్స్ ప్రకారం బీవీ రావు జనసేనకు రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీలో చేరతారని చెప్పి MTV telugu డిజిటల్ మీడియా చెప్పింది. అది ఈరోజు అక్షరాలు జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎప్పుడు రాజకీయ విశ్లేషణ MTV telugu డిజిటల్ మీడియా చేసినా ఉన్నది ఉన్నట్టు చెప్పడం తప్ప ఎవరిని లేదంటే ఒక పార్టీకి వ్యతిరేకంగానో లేకపోతే ఒక పార్టీకి కొమ్ముగాయడమో అనేది ఎక్కడా కూడా MTV telugu డిజిటల్ మీడియా చేయదు. నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు ఆ రోజున్న కరెంట్ అఫైర్ ఏది నడుస్తుంటే ఆ కరెంట్ అఫైర్ని నాకున్న అనుభవంతో MTV telugu డిజిటల్ మీడియాలో ప్రజలకి, mtv వీక్షకులకి దాదాపుగా MTV telugu డిజిటల్ మీడియా ఛానల్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా రెండు కోట్ల పైబడి జనం ఈ ఛానల్ని వీక్షిస్తున్నారు. మరి ఒక అనుభవపూర్వకంగా నేను ఈ ఛానల్లో నాకున్న అవగాహన మాత్రమే ప్రజలకు చెప్తున్నాను తప్ప నా సొంత ప్రయత్నం కానీ నా సొంత ఇష్టాయిష్టాలు కానీ చెప్పవలసిన అవసరం లేదు. నాకేదన్నా ఎవరి మీద అభిమానమో లేకపోతే ఏ పార్టీ అభిమానం ఉంటే అది వ్యక్తిగతం. కానీ నేను ఒక ప్రొఫెషనల్లో ఒక మీడియా ఛానల్ నడుపుతూ జర్నలిస్ట్గా ఉన్నాను కాబట్టి ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడం, అది ఏ పార్టీ అయినా, అది టీడీపీయా, వైఎస్ఆర్సీపీయా, బీజేపీనా, జనసేన, కాంగ్రెసా అనేది ఉండదు. ఆ రోజు నా కరెంట్ అఫైర్ మాత్రమే చెప్తాం. అలాగే ఈ రోజు వరకు చెప్పిన ప్రతిదీ కూడా MTV telugu డిజిటల్ మీడియా ముందుగా ఏం చెప్పిందో అవే జరిగాయి. ఆ అభ్యర్థులు మేము చెప్పిన ఏవైతే ఆ పార్టీలో చేరుతుందని చెప్పి మేము విశ్లేషణ చేసామో అదేవిధంగా ఆ పార్టీలో చేరారు. ఆ పరిస్థితిలోనే ఇవాళ ఆ కోణంలోనే కైకలూరు జనసేన పార్టీ నుంచి బీవీరావు వైఎస్ఆర్సీపీలో చేరారు. కాబట్టి mtv ప్రేక్షకులకి ఉన్నదున్నట్టు వివరించడమే నిష్పక్షపాతమైన సమాచారాన్ని MTV telugu డిజిటల్ మీడియా ప్రేక్షకులందరూ అందించడమే మా లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే ప్రజాదరణ పొందుతున్న MTV telugu డిజిటల్ మీడియాలో ఎవరు ఏది అనుకున్నా ఉన్నదున్నట్టు చెప్తాం. రాజకీయ పార్టీలు కొంత అవగాహన చేసుకుని సమయంతో వ్యవహరించి ఈ రాజకీయ రాజకీయ చరిత్రలో రాజకీయ సదరంగంలో తమ రాజకీయాలు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది.
కాబట్టి ఎక్కడా కూడా ఆ రాజకీయ పార్టీలు వారికి అనుగుణంగా చెప్పాలంటే సాధ్యపడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం, ఆ రాజకీయ పార్టీలో పలానా లోపం ఉందని చెప్తే దాన్ని సరి చేసుకుని నాయకుడు ముందుకెళ్ళినప్పుడే నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు. ఆ దిశగా రాజకీయ నాయకులు ఆవేశాల కంటే ఆలోచనలతో ముందుకెళితే ఒక మీడియా సంస్థ ఇవాళ నా mtv అవ్వచ్చు, లేకపోతే ఇంకో ఛానల్ అవ్వచ్చు, ఏదన్నా ఉన్న విషయాలు ఇచ్చినప్పుడు దాన్ని ఎక్కడ ఏం జరుగుతుందో సరి చేసుకుని వాటిని అమలు చేసే విధంగా ప్రయత్నిస్తే ఒక ఇంటి మీకు మీడియా ఇస్తుంది. దాన్ని సరి చేసుకుని మీ రాజకీయ భవిష్యత్తుకు ప్రణాళిక ఏర్పాటు చేసుకోండి, మీకు మంచిది. కాబట్టి mtv telugu డిజిటల్ మీడియా ప్రజలందరికీ కూడా మేము ఉన్నది ఉన్నట్టు ప్రజలకు చెప్పాలి కాబట్టి ఆ విధంగానే ముందు ప్రజలకు చెప్తున్నాం. మరి వీక్షకులందరూ కూడా చాలా mtv ఛానల్ని వీక్షించడానికి ఎంతో ఆతృతగా ఈరోజు ప్రత్యేకంగా ఎలాంటి సమాచారాన్ని ప్రజలకు ఇవ్వబోతుందని చెప్పి ఆతృతగా చూస్తున్నారు. మరి అలాంటి ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మా ఛానల్ లక్ష్యం కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ mtv telugu డిజిటల్ మీడియా ఒక్క అడుగు ముందుకేసి ముందుగానే రేపు ఏం జరగబోతుందో మాకున్న సీనియారిటీ ప్రకారం ఖచ్చితంగా మీకు అభిప్రాయాలని, రాజకీయ పార్టీల అభిప్రాయాలను చెప్తాం. వాటిని మీకు అందరికీ అందించడమే నిరంతరం మా టీం అంతా కూడా పనిచేస్తున్నాం. ఆ లక్ష్యానికి అనుగుణంగా మీరందరూ కూడా వాటిని మీరు ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటూ mtv telugu డిజిటల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ ఆత్మీయులందరికీ కూడా ఈ ఛానల్ని వీక్షించేలా చేసుకోండి. ఈ ఛానల్ ఇంకా మీకు ఉన్నది ఉన్నట్టు చూపించడం మా లక్ష్యం. ఇవాళ చాలా మీడియా సంస్థలు ఏదో ఒక రాజకీయ పార్టీకో ఏదో ఏదో ఒక వర్గానికో ఒరిగిపోయి ఉన్న నేటి మీడియా వ్యవస్థలో ఈ mtv telugu డిజిటల్ మీడియా ఎవరికి ఒరగదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం, న్యూట్రల్ మెయింటైన్ చేస్తాం. ఏ రాజకీయ పార్టీకి వత్తాసు పలికే ప్రసక్తే లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మా ఛానల్ లక్ష్యం కాబట్టి ఆ విధంగా ఆదరించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.